ప్రస్తుతం దక్షిణాసియా వేదికగా ట్రిపుల్ హెచ్ వార్ జరుగుతుంది. ఓ చిన్న దేశం ఇజ్రాయెల్ తన చుట్టూ కమ్ముకుని ఉండే దేశాలతో భీకరంగా పోరాడుతుంది. ఓవైపు పాలస్తీనాలోని గాజా పట్టి వేదికగా హమాస్ ఉగ్రవాదులు, మరోవైపు హమాస్ కు మద్దతుగా వచ్చిన మరో కరుడుగట్టిన ఉగ్రవాదులైన హిజ్బుల్లా యోధులు. వీరు మాత్రమే కాదు, ఇప్పుడు తాజాగా హౌతీలతో కూడా ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. ఈ మూడు దేశాల నుంచి ఇజ్రాయెల్ పై జరుగుతున్న దాళ్లను తట్టుకుంటూ భీకరమైన ఎదురుదాళ్లు చేస్తుంది. ఎదురుదాళ్లంటే మామూలు దాళ్లు ఎంత మాత్రం కాదు, నేల కదిలిపోయే దాళ్లతో ప్రస్తుతం బీరూట్ షేక్ అవుతుంది. లెబనాన్ రాజధాని బీరూట్ లోని హిజ్బుల్లా హెడ్ క్వార్టర్స్ లో నస్రల్లా కీలక కమాండర్లతో సమావేశం నిర్వహిస్తున్నాడన్న పక్కా సమాచారంతో ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ రంగంలోకి దిగింది. ఒకేసారి 80 బాంబులను ప్రయోగించింది. ఒక్కో బాంబు ఒక్కో టన్ను పేలుడు పదార్థంతో కూడి ఉన్నాయని, ఆ బాంబుల ధాటికి క్షణాల్లోనే 6 భవనాలు నేలమట్టమైపోయాయని ఇజ్రాయెల్ మీడియా వెల్లడించింది. ఆపరేషన్ న్యూ ఆర్డర్ పేరుతో చేపట్టిన ఈ దాడుల్లో హసన్ నస్రల్లాతో పాటు ఆయన కూతురు Zainab Nasrallah, Hezbollah southern front commander Ali Karaki, పలువురు అడిషనల్ కమాండర్లు కూడా హతమయ్యారని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ IDF అధికార ప్రతినిధి లెఫ్టినెంట్ కల్నల్ నదవ్ షోషాని ప్రకటించారు. ఇప్పుడు నస్రల్లా మరణం తర్వాత హెజ్బుల్లా, ఇజ్రాయెల్, ఇరాన్ ఏం చేయబోతున్నారు అన్న విషయం చర్చనీయాంశంగా మారింది. అందరూ అనుకున్నట్టుగానే ఈ పరిణామం మిడిల్ ఈస్ట్ యుద్ధం మరింత విస్తృతమవుతుందని అనుకుంటున్నారు. అంతేకాదు, ఈ యుద్ధంలోకి ఇరాన్, అమెరికాలు ప్రవేశించే అవకాశం ఉంది. ఇప్పుడిది ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అన్నది మాత్రం ఎవరూ చెప్పలేకపోతున్నారు. నిజానికి యుద్ధం ప్రారంభించడమే చేస్తారు, అది ఎంతకాలం కొనసాగుతుంది, ఎంత విధ్వంసం సృష్టిస్తుంది అన్నది ఎవ్వరూ చెప్పలేరు. నిజానికి యుద్ధంతో సాధించేది ఏదీ ఉండదు, అయినా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఇజ్రాయెల్ తాజా వైమానిక దాడుల్లో హిజ్బుల్లా ఆయుధాగారాలు, ఆయుధాలు చాలా వరకు ధ్వంసమయ్యాయి. అలాగని ఇజ్రాయెల్ ను తీవ్రంగా వ్యతిరేకించే హిజ్బుల్లా యుద్ధాన్ని ఆపేసి ఇజ్రాయెల్ షరతులను లోబడి శాంతి ప్రతిపాదనకు అంగీకరిస్తుందని అనుకోలేం. యుద్ధాన్ని కొనసాగిస్తామని హిజ్బుల్లా ఇప్పటికే ప్రకటించింది. ఆ సంస్థకు ఇప్పటికే వేల మంది ఫైటర్లు ఉన్నారు. వారిలో చాలా మంది ఇటీవలి వరకు సిరియాలో పోరాడారు. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో చాలా వరకు ధ్వంసమైనప్పటికీ హెజ్బుల్లా దగ్గర ఇంకా కొన్ని క్షిపణులు ఉన్నాయి. అందులో చాలా వరకు ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్, ఇతర నగరాలకు చేరుకోగల దీర్ఘశ్రేణికి చెందినవి ఉన్నాయి. హెజ్బుల్లా వాటిని ఉపయోగించే అవకాశం ఉంది. వాళ్ళు అలా చేస్తే ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మీద భారం పెరుగుతుంది. అలాగే ఇజ్రాయెల్లో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలా జరిగితే ఇజ్రాయెల్ స్పందన కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. ఇజ్రాయెల్ భారీ దాడికి పూనుకుంటే అది లెబనాన్ మౌలిక సదుపాయాలను కూడా పూర్తిగా ధ్వంసం చేయవచ్చు, లేదా యుద్ధం ఇరాన్ వరకు వ్యాపించే అవకాశం ఉంది. నిజానికి హసన్ నస్రల్లా హత్య వల్ల హిజ్బుల్లాకు ఎంత నష్టమో ఇరాన్ కు కూడా అంతే నష్టంగా చెప్తున్నారు. నస్రల్లా మృతికి ఇరాన్ 5 రోజుల సంతాప దినాలను కూడా ప్రకటించింది. దీంతో పాటు తమ దేశంలోనూ అత్యవసరమైన జాగ్రత్తలు తీసుకుంది. తమ నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీని కూడా చంపేస్తారేమోనని భయంతో ఆయన్ను రహాన్ బంకర్లో దాచిపెట్టడం జరిగింది. జూలైలో ఇరాన్ హమాస్ రాజకీయ నేత ఇస్మాయిల్ హానియే తెహ్రాన్లోని గెస్ట్ హౌస్ లో హత్యకు గురయ్యారు.
ఈ హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ నాయకులు ప్రకటనలు చేశారు. రెబల్ గ్రూప్ అని ఇరాన్ పిలుచుకునే సాయుధ సైన్యాలతో మిడిల్ ఈస్ట్ ప్రాంతంలోని ఇజ్రాయెల్, అమెరికన్ స్థావరాలపై దాడులు చేయాలని కోరవచ్చు. అయితే ఇరాన్ దేన్ని ఎంచుకున్నా అదో పెద్ద యుద్ధానికి దారితీయవచ్చు. అలాంటి యుద్ధమే గనక జరిగితే అందులో ఇరాన్ గెలుస్తుందని ఆశించే పరిస్థితి లేదు. మరి ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? లెబనాన్ లో 21 రోజుల కాల్పుల విరమణ పాటించాలని ఇజ్రాయెల్ కు అత్యంత సన్నిహిత మిత్రపక్షమైన అమెరికా సహా మరో 12 దేశాలు కోరినా ఇజ్రాయెల్ కు మాత్రం అందుకు ససేమెరా అంది. ఈ యుద్ధాన్ని ఆపే ఉద్దేశం ఇజ్రాయెల్ కు ఎంత మాత్రం లేదని తేలిపోయింది. ఇజ్రాయెల్ సైన్యం అంచనాల ప్రకారం హిజ్బుల్లా ప్రస్తుతం వెనుకబడింది. అందుకే హిజ్బుల్లా వద్ద ఉన్న క్షిపణుల్ని పూర్తిగా నాశనం చేసే వరకు దాళ్లను కొనసాగిస్తుంది. ఇజ్రాయెల్ ఇంకా ఎన్ని దాళ్లు చేసినా హిజ్బుల్లాను లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం. అలాంటి పరిస్థితుల్లో భూతల దాడులు చేయకుండా ఇజ్రాయెల్ తన యుద్ధ లక్ష్యాలను సాధించడం చాలా కష్టం. లెబనాన్ లో అడుగు పెట్టడం ఇజ్రాయెల్ బలగాలకు చాలా తేలిక. అయితే బయటకు రావడానికి మాత్రం గాజాలో మాదిరిగానే కొన్ని నెలలు పట్టవచ్చు. నిజానికి ఇజ్రాయెల్ హౌతీలతో కలిపి 3 ఉగ్ర సంస్థలతో పోరాడాల్సి ఉంటుంది. కాలంతో పాటు అప్డేట్ అవ్వకపోవడంతో ఈ 3 ఇజ్రాయెల్ ముందు చితికల పడుతున్నాయని అంటున్నారు నిపుణులు. కాలం కన్నా 2 రెట్లుగా ముందు దూసుకుపోతున్న ఇజ్రాయెల్ ఈ 3 కరుడుగట్టిన ఒకనాటి యోధుల ముందర కాళ్లకు బంధం వేయడంలో విజయవంతమైంది. కేవలం పేజర్లు, వాకీటాకీలను బద్దలు కొట్టి అరివీర భయంకరులను చెప్పుకునే వారంతా ఎక్కడికక్కడే కుప్పకూలిపోయేలా చేసింది ఇజ్రాయెల్. 21వ శతాబ్దపు రివల్యూషనరీ వార్ఫేర్ కు ఇజ్రాయెల్ శ్రీకారం చుట్టింది. యుద్ధ వ్యూహకర్తలను కూడా నివ్వెరపోయేలా చేసే వ్యూహాత్మక దాడులు చేసేందుకు ఇజ్రాయెల్ సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం ఈ 3 ప్రాంతాలతో పాటు ఇరాన్ సైతం ఇజ్రాయెల్ అంటే చాలు ఉలిక్కి పడుతున్నారు. అయితే తాము తాము ఒకటి అని విర్రవీగే ముస్లిం దేశాలు ఒక విషయంలో మాత్రం 2 వర్గాలుగా చీలిపోతున్నారు. షియాలు, సున్నీలు వైషమ్యాలతో ఇజ్రాయెల్ లాంటి యోధుల ముందు తలదించుకుంటున్నారు. తాము అపరిమితంగా ద్వేషించే ఇజ్రాయెల్తో జరుగుతున్న పోరాటంలో షియా, సున్నీలు ఏకం కాలేకపోతున్నారు. గతంలో ఇజ్రాయెలీలపై మెరుపుదాడి జరిపి జనాన్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయిన హమాస్ రెబల్స్ విషయంలో సానుభూతి చూపిన ముస్లిం దేశాలు ఆ తర్వాత ఇజ్రాయెల్ గాజా పట్టిలో హమాస్ ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిపినప్పుడు పిట్టల్లా రాలిపోయిన పాలస్తీనా ప్రజల గురించి అంతా ఒక్కటయ్యారు. మన దేశంలోని ముస్లింలు కూడా పాలస్తీనాకు మద్దతు పలికి ఇజ్రాయెల్ పట్ల వ్యతిరేకతలను ప్రదర్శించారు. అందుకోసం మానవతావాదాన్ని ముందుకు తెచ్చారు. అక్కడి ఆసుపత్రులపై దాడులు చేస్తున్నారని, పిల్లలు, మహిళలు, వృద్ధులు చనిపోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. హ్యాష్ ట్యాగ్ గాజా పట్టి హైలైట్ చేస్తూ ప్రపంచవ్యాప్త ఇస్లాం దేశాలు ఒక్కటయ్యాయి. ఇప్పటికే హమాస్ యోధులని చెప్పుకున్న వారి నడుములు విరిగాయి. భూగర్భంలో దాగిన వారిని సైతం వెలికి తీసి మరీ చంపేస్తుండడంతో ఎటూ పారిపోలేదు. బతుకుంటే బలుసాకైనా తిని బతకొచ్చని వెనుచూపారు. పారిపోయినా వీడకుండా వెంటపడి తరిమిన ఇజ్రాయెల్ తీరుతో హమాస్ కళ్లల్లో భయం కనిపించింది. హమాస్ యోధులకు మద్దతు ప్రకటించిన హిజ్బుల్లాలు ఇజ్రాయెల్ పై యుద్ధం ప్రకటించారు. వారికి తోడుగా రంగంలోకి దిగి ఇజ్రాయెల్ పై క్షిపణులు ప్రయోగించడం మొదలుపెట్టారు హౌతీలు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ HHH war కు సిద్ధపడుతుందని సమాచారం.
ఎవరెన్ని చెప్పినా ఇజ్రాయెల్ తాను అనుకున్నదే చేస్తుంది. ఆ విషయంలో రెండో ఆలోచన చేయడానికి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు సిద్ధంగా లేరు. హిజ్బుల్లా అధినేత నస్రల్లా మృతి చెందడంపై ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు స్పందించారు. నస్రల్లా హతమార్చడంతో ఇజ్రాయెల్ లెక్క సరిచేసిందన్నారు. ఈ చర్య ఇజ్రాయెల్ కు ఓ చారిత్రాత్మక మలుపుగా అభివర్ణించారు. ఇజ్రాయెల్ పౌరులారా, ఇవి మనకు చాలా ముఖ్యమైన రోజులు. మనం ఓ చారిత్రక మలుపును చూడబోతున్నాం. ఏడాది క్రితం అక్టోబర్ 7న మన శత్రువులు మనపై దాడి చేశారు. ఇజ్రాయెల్ తుడిచిపెట్టుకుపోయే దశలో ఉందని భావించారు. సరిగ్గా ఒక్క సంవత్సరం తర్వాత వారిని దెబ్బ మీద దెబ్బ కొట్టాం. దీని ద్వారా వారి ఆశలు ఎలా చెల్లాచెదురయ్యాయో అర్థమవుతుంది. మనం గెలుస్తున్నాం అని నెతన్యాహు ప్రజలను ఉద్దేశించి అన్నారు. మిగిలిన శత్రువులపై తప్పక పగ తీర్చుకుంటామని హామీ ఇచ్చారు.